Hello viewers, welcome to Teluguintiruchulu. So ఈరోజు అయితే మామిడికాయ పప్పు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. అందులో సమ్మర్కి ఇది వెరీ స్పెషల్ వెజిటేరియన్ రెసిపీ అనమాట. సో ముందైతే నేను కందిపప్పుని ఒక వన్ అవర్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత వాష్ చేసుకుని ఒక గ్లాసు కందిపప్పుకి రెండు గ్లాసులు వాటర్ వేసుకుని ఆ మెజర్మెంట్తో వేసుకున్నాను. దానిలో కొద్దిగా కరివేపాకు, అలానే రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఒక టొమాటో కంప్లీట్గా వేసేసాను, ఏ ముక్కలు అయితే కోయలేదు. చూసారు కదా, ఇప్పుడైతే మామిడికాయ ముక్క వేస్తున్నాను. మామిడికాయ ముక్కను కట్ చేయవసరం లేదు. నేను ఎందుకు ముక్క వేస్తున్నాను అనేది లాస్ట్లో చూపిస్తాను అనమాట. పసుపు ఒక స్పూన్ వేసుకుంటున్నాను టేస్ట్కి సరిపడా. సాల్ట్ వేయలేదు, కారం వేయలేదు. ఇప్పుడు పప్పుని త్రీ ఫోర్ విజిల్స్ రానిచ్చిన తర్వాత వీడియో అనమాట ఇది. సో మామిడికాయ ముక్క ఉంది కదా, దాన్ని అయితే నేను తీసేస్తున్నాను. చూసారు కదా, మామిడికాయ ముక్కను బయటకు తీసేసాను. ఎందుకంటే ఓన్లీ పులుపు దిగితే చాలు, మనం ముక్క కట్ చేసి వేయాల్సిన పని లేదు. ముక్క కట్ చేసి కొంతమంది వేసుకుంటారు, అది వేరే స్టైల్ అనమాట, ఇది వేరే స్టైల్. సో చక్కగా ముక్క. సో ఇప్పుడైతే ఈ పప్పుని టొమాటో వేసాము కదా, టొమాటోని కూడా చక్కగా మెత్తగా పప్పు కుత్తో మెతుకుతున్నాను అనమాట. సో ఇలా మెతిపేసుకున్న తర్వాత నేను మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ముందు ఉడకపెట్టేటప్పుడు సాల్ట్ వేయలేదు. సో ఇప్పుడు వేస్తున్నాను అనమాట సాల్ట్ టేస్ట్కి సరిపడా. నేనైతే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఆ సాల్ట్ని కూడా చక్కగా ఇలా కలిపేసుకుని దీనిలో కొద్దిగా కారం, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కారం చూసుకుని సరిపడా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం తాలింపుకి రెడీ చేసుకుందాము. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టి ప్యాన్లో తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. నెయ్యితో కూడా తాలింపు పెట్టుకుంటారు, మీ టేస్ట్కి బట్టి మీరు ఎట్లయితే తాలింపు పెట్టుకుంటారో, ఆయిల్ అయితే ఆయిల్, నెయ్యి అయితే నెయ్యి వేసుకోండి. నేనైతే ఆయిల్ వేసాను అనమాట. ఆయిల్ వేడెక్కేంత వరకు వెయిట్ చేద్దాం. సో మీలో పప్పు మామిడికాయ రెసిపీ ఎంతమందికి ఫేవరెటో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడు ఆయిల్ వేడెక్కేసింది అనమాట. దీనిలో నేనైతే పోపులు వేస్తున్నాను. పచ్చిశనగపప్పు, సాయిపప్పు, ఆవాలు, జీలకర్ర, అలానే ఒక రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకుంటున్నాను. అలానే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. పప్పులోకి వెల్లుల్లిపాయ చాలా బాగుంటుందండి. సో వెల్లుల్లిపాయలను కూడా చక్కగా ఇలాగ నలిపేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను పప్పుని తిప్పేసి పెట్టుకున్నాను కదా, ఉప్పు కారం వేసేసుకుని దానిలో టేస్ట్కి ఇంగువ వేసుకుంటున్నాను అనమాట. ఇంగువ వేస్తే పప్పు అనేది చాలా త్వరగా అరుగుతుంది, గ్యాస్ ప్రాబ్లం ఉండదు. అలానే ఇంగువ వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో తాలింపు రెడీ అయిపోయిన తర్వాత ఈ తాలింపుని తీసుకొచ్చి పప్పులో వేసుకుంటున్నాను. చూసారు కదా, పప్పు మామిడికాయ రెసిపీ అయితే చాలా సింపుల్గా రెస్ రెడీ అయిపోయిందనమాట. సో మీ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలానే ఈ ప్రాసెస్లో పప్పు మామిడికాయ ఒకసారి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Until then bye bye, take care.